మీ పేరు?
నా పేరు పల్లా భిక్షం అండి.
భిక్ష. ఏ ఊరు మీది?
జి తిరుమలగిరి.
జి తిరుమలగిరి. ఏ ఊరు అండి మీది?
జి తిరుమలగిరి.
జి తిరుమలగిరి మండలం?
చివ్వెంల మండలం, సూర్యాపేట జిల్లా.
ఏ మండలం?
చివ్వెంల మండలం.
చివ్వెంల మండలం, సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట జిల్లా.
మొత్తం ఎంతమంది వచ్చారు మీ ఊరు విత్తనాలు మా కాడికి?
మా ఊరికి 20 మంది దాకా వచ్చినామండి.
20 మంది దాకా వచ్చారు. ఏ షాప్కి వచ్చారు? ఏ షాప్కి వచ్చారు?
Krushi agro agency.
Krushi agro seva agency. ఎక్కడ తీసుకొచ్చారు విత్తనాలు?
Khammam లో కృషి అగ్రో ఏజెన్సీలో తీసుకొచ్చినామండి.
ఓకే. మొత్తం ఎంతమంది? 20 మంది దాకా వచ్చారా?
20 మంది దాకా వచ్చినామండి.
ఎట్లున్నాయి అందరి తోటలు? ఎట్లున్నాయి?
అందరి తోటలో మంచిగా బాగున్నాయి.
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 మీ కాపు ఒకసారి చూపెట్టండి ఎట్లా కాసిందో. ఏమేమి విత్తనాలు పెట్టినావు నువ్వు ఫస్ట్?
మేము భైరవి వేద 55 పెట్టినామండి.
భైరవి ఏదో 55 పెట్టినావు.
వేద 55.
ఒకసారి చూపెట్టు ఒకసారి ఎలా ఉందో కాపు.
ఓ కాపు చిక్కగా బాగా యోధా 55.
యోధా 55. కర్ణాటక కంపెనీ వాళ్ళు. కాపు చూడండి, చిక్కుగా ఉంది, దగ్గర దగ్గర ఉంది.
కాపు చిక్కగా ఉంది, దగ్గర దగ్గరగా ఉంది.
ఇంకా చూడండి ఎంత కాపు చిక్కుగా ఉందో.
పైకెల్లా కూడా ఇంకా కూడా బాగా పూత కాత పై పై దాకా కూడా అట్లా అట్లే ఉంది.
మీ కాడ నల్లి స్టార్ట్ కాలే ఇంకా.
ఇంకా నల్లి స్టార్ట్ కాలే ఇంకా.
ఇంకా చూడండి కాపు చెట్టు నిండా కాపే ఉంది. చూడండి ఎంత కాపు ఉందో. ఏ చెట్టు చూసినా కాపే ఉంది. చూడండి కాపు దగ్గర కాపు కాసింది బాగా, దగ్గర కాపు చిక్కగా కాసింది.
దగ్గర దగ్గరగా వచ్చిందండి, దగ్గరకు వచ్చింది.
పైన ఫ్లవరింగ్ కూడా చూడు ఎలా ఉందో, ఎంత గ్రీనిష్ అంటే. గుబ్బ చెట్లు ఏమైనా వచ్చినాయా?
రాలేదండి ఇంతవరకు. ఒకటే రెండు గాడు ఉన్నాయి కానీ ఒక దాంతో ఆగిపోయింది మరి.
ఒక రెండు చెట్లు వచ్చినాయి అంతే.
ఒక రెండు చెట్లు వచ్చింది, ఆగిపోయింది.
ఇంకా చూడండి కాపు కూడా చూడండి ఎంత బాగుందో. ఇది సగం భైరవి పెట్టిన, సగం ఏదో డబల్ పెట్టిన,
అంతే అండి, సగం బైరవ సగం అయితే రెండు సేమ్.
రెండు సేమ్ ఉన్నాయి. కాపు చూడు, ఏ చెట్టు చూడు, ఇది కాపు చూపెట్టు చూడు, పై దాకా కూడా కింద నుంచి ఇంకా వస్తుంది, ఇంకా వయసు ఇంకా ఆడా వచ్చింది.
ఇంకా రాలే, ఇంకా 2 నెలల 15 రోజులే కానీ ఇప్పుడు ఈ నవంబర్ 20 తోటి అయితే కానీ ఇంకో స్టెప్ కూడా వస్తుంది.
ఇంకో స్టెప్ కూడా వస్తుంది. చాలా బాగుంది. పై దాకా కూడా చాలా బాగుంది.
ఇది
కాపు చూడు, చెట్టు చెట్టు ఏ చెట్టు చూసినా ఫుల్గా ఉంది కాపు,
మొత్తం తోట మొత్తం కూడా ఒక్క తీరుగా, నాలుగు మూలలు కూడా ఒక్క తీరుగానే ఉందన్నమాట. అంతా ఒక్క తీరుగా ఒక
ఒక తీరునే ఉంది. ఎప్పుడు ఏ సంవత్సరం పెట్టే కన్నా కూడా ఈ సంవత్సరం ఖమ్మాలు తెచ్చుకున్న సీడు చాలా బాగుంది.
ఈసారి ఇప్పుడు ఇక్కడ లోకల్ తెచ్చేది, ఈసారి ఖమ్మంలో తెచ్చినామండి. చాలా మంచిగా ఉంది.
చాలా మంచిగా ఉంది. చెట్లు చచ్చిపోయి ఇల్లు కూడా లేదు నీకు.
విల్టు కూడా లేదు, మంచిగా నీట్గా ఉంది.
నీట్గా ఉంది. ఆకు కూడా చాలా నీట్గా ఉంది. కాపు కూడా
చిన్న చిన్న ఆకు మన చెట్టుకి బాగుంది.
ఫ్లవరింగ్ బాగా వస్తుంది ఇప్పుడే.
ఇంకా ఇది సెట్ అయితే ఇంకా చెట్టు నిండా కాపే ఉంటుంది.
మీకు ఎప్పుడు ఏ ఆట మీద ఈ సంవత్సరం బాగుంది తోట మీకు.
తోట బాగుంది.
అందరూ ఏమంటున్నారు మిగతా వాళ్ళంతా తీసుకున్న వాళ్ళంతా కూడా?
మంచిగా ఉంది అంటున్నాండి. అంటే పోయినసారిగా అక్కడిక్కడ తెచ్చి బాగాలేదని మీ దగ్గరకు వచ్చినాం ఈసారి అందరం కలిపి. మీరు గ్యారంటీ చెప్తే అన్ని మీకు అన్న తీసుకొని అక్కడ తెచ్చినాం.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
అయితే దీనికి ఏం చేస్తావంటే నువ్వు ఒకసారి కాపు బాగా రావడానికి టార్గెట్ 999 ఇస్తా. అదొకటను 3D plus, nitro power, బోరాకాలను పండుపోతు రాలుతుంది. బోరాకాలు అడబడదు, చెట్టు నిండా కాపీ పడుతుంది.
వైసీ. సరే.
కింద నుంచి కాపే. మళ్ళీ ఇంకో స్టెప్ వస్తుంది.
వస్తుంది, ఇంకో స్టెప్ వస్తుంది.
Okay okay.
కొంచెం ముందుకు అట్లా అక్కడ దాకా పోయినా అంత సేమ్ అట్లనే ఉంది.
అంతంతే ఉంది. గుంపులు తిరుమలగిరి అంతే కదా మీది?
గుంపులు తిరుమల. ఇంకా పదును ఉంటుంది, నీళ్ళు పెట్టినా కానీ ఇంకా.